వెజిటేరియన్స్కి పప్పు ధాన్యాలు మంచి ప్రోటీన్ సోర్స్ అండి. ఈరోజు రోటీల్లోకి నేను మసూర్ దాల్ చేశాను. దీన్నే ఎర్ర కందిపప్పు, మైసూర్ పప్పు అంటారు. సింపుల్గా చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక గ్లాస్ మసూర్ దాల్లో నీళ్లు పోసి గంటసేపు నానబెట్టుకోవాలి. నేను రోటీలు చేయడం కోసం గోధుమ పిండిలో మునగ ఆకు పొడి వేస్తున్నానండి. స్వచ్ఛమైన సేంద్రియ మునగ ఆకు పొడి కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోండి. మా వెబ్సైట్లో అందుబాటులో కలదు. ఇందులోనే చిటికెడు ఉప్పు, కొద్దిగా గోరువెచ్చని నీళ్లు పోసుకొని అంతా బాగా కలిసేలాగా పిండి ముద్దను కలుపుకోవాలి. మునగాకు పొడి మన ఆరోగ్యానికి చాలా మంచిది అన్న విషయం అందరికీ తెలిసిందేనండి. పిండి ముద్దను కలుపుకున్న తర్వాత నాలుగైదు నిమిషాలు రెండు చేతులతో ఇలా బాగా పిండిని మర్దనా చేసుకోవాలి. బాగా మెత్తగా కలుపుకున్న ఈ పిండిని గంటసేపు నానిన తర్వాత మాత్రమే రోటీలు చేసుకోవాలి. గంటసేపటికి నానబెట్టిన మసూర్ దాల్లో ఉన్న నీళ్ళన్నీ వంపేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో కొద్దిగా నూనె వేడి చేసుకోవాలి. నేను ఆవ నూనె వేస్తున్నానండి. మీకు ఫ్లేవర్ నచ్చకపోతే నువ్వుల నూనె లేదా పల్లీ నూనె వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసి రెండు ఉల్లిపాయ ముక్కలు వేసి చిన్న మంట మీద దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కాస్త దోరగా వేగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి ముద్ద వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు రెండు టమోటాలు, పచ్చిమిర్చి ముక్కలు, మీ రుచికి తగ్గ ఉప్పు, కారం, కొద్దిగా పసుపు, కొద్దిగా వేయించిన జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఐదు నిమిషాలకి టమాటో ముక్కలన్నీ చక్కగా ఇలా మగ్గిపోతాయండి. ఇప్పుడు నానబెట్టుకున్న మసూర్ దాల్ వేసి ఒక గ్లాసు పప్పుకి రెండున్నర గ్లాసుల నీళ్ళని కొలిచి పోసుకొని కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసి ఇలా మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మెత్తగా మెదిపేసిన తర్వాత తాలింపు వేయాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్గా మనం రోటీల్లో నంచుకొని తినేసేయొచ్చు. మీరు బటర్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలంటే పైనుండి వేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.